లూకా సువార్త 9వ అధ్యాయము 28వ వచనం.
ఈ మాటలు చెప్పినది మొదలుకొని రమారమి 8 దినములైన తరువాత
ఎన్ని రోజులైన తర్వాత అండి? 8 రోజులైన తర్వాత
ఆయన పేతురును, యోహానును, యాకోబును వెంటబెట్టుకొని ప్రార్థన చేయుటకు ఒక కొండ ఎక్కెను.
ఆయన పేతురును, యోహానును, యాకోబును వెంట పెట్టుకొని ప్రార్థన చేయుటకు ఒక కొండ ఎక్కాను. ఎవరెవరిని తీసుకువెళ్ళాడండి? పేతురు, యోహాను, యాకోబు ముగ్గురిని తీసుకొని ఒక కొండ మీదకి వెళ్ళాడు ఆయన. తర్వాత
ఆయన ప్రార్థించుచుండగా ఆయన ముఖరూపం మారెను.
ఆయన ప్రార్థించుచుండగా ఆయన ముఖరూపము మారెను. తర్వాత ఆయన వస్త్రములు తెల్లనివై దగదగా మెరిసెను.
ఆయన వస్త్రములు తెల్లనివై దగదగ మెరిసెను.
ఓకే, తర్వాత
మరియు ఇద్దరు పురుషులు ఆయనతో మాటలాడుచుండిరి. వారు మోషే, ఏలియా అనువారు.
ఓకే, ఇప్పుడు ఆయన ప్రార్థిస్తుండగా ఇద్దరు పురుషులు వచ్చారంట. వారు ఎవరండి? మోషే, ఏలియా. తర్వాత
వారు మహిమతో అగపడి ఆయన యెరూషలేములో నెరవేర్చబోవు నిర్గమమును గూర్చి మాటలాడుచుండిరి.
హల్లెలూయా. ఇప్పుడు మోషే, ఏలియా ఇద్దరు వచ్చారు. వారు ముగ్గురు ఏం మాట్లాడుకుంటున్నారు? యేసుక్రీస్తు ప్రభు ఏదైతే యెరూషలేములో చేయబోతున్నాడో ఆ చేయబోయే పని ఎవరికి మేలుకరం? ఎవరికి? మనకి మేలుకరం. అంటే యావత్ మానవ జాతికి మేలుకరముగా అయ్యే ఒక పని నిమిత్తము అక్కడ ఏమవుతుంది? డిస్కషన్. ఏలియా, మోషే, యేసు ప్రభు. అంటే ఆ కొండ మీద మాట్లాడుకునేది ఎవరి కోసం మాట్లాడుకుంటున్నారంట? మన రక్షణ కోసం. ఇలాంటి మీటింగ్ ఎవరికి నచ్చుతుందంట? ఎవరికి నచ్చుతుందండి? దేవునికి. ఎప్పుడైతే మనుషుల రక్షణ నిమిత్తం మనం మాట్లాడుకునే ఒక కుటుంబంగా మాట్లాడుకోవడం తప్పమ్మా, కష్టమా? తప్పు కాదు, కష్టము కాదు. మన చుట్టూ ఉన్న ప్రజలను రక్షణ లేదని మనకు తెలియజేస్తాడు దేవుడు. తెలియజేసినప్పుడు ఈ ప్రజలకు ఎలాగైనా రక్షణ అందాలి కనుక మనం ఏం చేయాలంటే వారి రక్షణ నిమిత్తం మన కుటుంబంలో ప్రార్థన చేయాలి అన్నాడా లేదా? క్లియర్గా పంట విస్తారముగా ఉంది, కోయుటకు పనివారు కాదు, అందుకు మీరేం చేయండి? ప్రార్థన చేయండి. అంటే నీ చుట్టుపక్కల ఉన్న ప్రజలకు రక్షణ లేదని నీకు విషయం తెలిసినప్పుడు ఆ రక్షణ లేని ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజల కోసం నీ ఫ్యామిలీ అక్కడ ఏం చేయాలంట? ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని మాట్లాడుతున్నప్పుడు దేవుడు సంతోషపడతాడు. ఆ కార్యాన్ని జరిగించడానికి దేవుడు ఇష్టపడతాడు.
అంటే ఇక్కడ ముగ్గురు వ్యక్తులు మాట్లాడుకుంది ఎవరి కోసం? ఎవరి కోసం మాట్లాడారు? మన కోసమే. ఓకే, ఈ మీటింగ్ ఇలాగ అవుతుంది కదండి. తర్వాత ఏముందో చదవండి.
పేతురును అతనితో కూడా ఉన్నవారును నిద్రమత్తుగా ఉండిరి. వారు మేలుకొనినప్పుడు ఆయన మహిమను ఆయనతో కూడా నిలిచియున్న ఇద్దరు పురుషులను చూచిరి.
ఓకే, ఇప్పుడు యేసు ప్రభు ప్రార్థన చేస్తున్నాడు, వీరందరూ ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారు. ఏమండి, ఇప్పుడు సడన్గా తెలివి వచ్చింది ఎవరికి? పేతురికి. పేతురికి సడన్గా తెలివి రాగానే చూశాడు ఇదంతా. తర్వాత ఏమైంది చూడండి.
ఆయన యొద్ద నుండి వెళ్ళిపోచుండగా
ఇప్పుడు వారు వెళ్ళిపోతున్నారు. ఎవరు? ఏలియా, మోషే మాట్లాడుకున్నారు. ఏ విషయాలు మాట్లాడుకున్నారు? మన రక్షణ కోసం మాట్లాడుకున్నారు. తర్వాత
పేతురు యేసుతో, ఏలినవాడా, మనం ఇక్కడ ఉండుట మంచిది. నీకు ఒకటియు, మోషేకు ఒకటియు, ఏలియాకు ఒకటియు మూడు పర్ణశాలలు మేము కట్టుదుమని.
ఓకే, అప్పటి వరకు నిద్రపోతున్నాడు పేతురు. ఇప్పుడు సడన్గా లేచాడు. లేచిన తర్వాత వీరిద్దరు వెళ్ళిపోతున్నారు. ఎవరు? వెంటనే పేతురుకు ఒక ఐడియా వచ్చింది. ఐడియా ఎంత అద్భుతమైన ఐడియా అంటే చూడండి, యెరూషలేములో ఏం జరగాలో అది మాట్లాడుకున్నారు వారు. యెరూషలేములో ఏం జరగాలి? యెరూషలేములో ఏం జరగాలి? ఆయన వస్త్రహీనుడు అవ్వాలి, ఆయనను మనుషులు దూషించాలి, ఆయన కొరడాల చేత కొట్టబడాలి, ఆయనను ఈడ్చుకొని వెళ్తారు, ఆయన కాళ్ళకు ముళ్ళు గుచ్చుకుంటే ఆయన నెత్తి మీద ముళ్ళ కిరీటం పెడతారు, ఆయన చేతులకు మేకులు కొడతారు, ఆయన కాళ్ళకు మేకులు కొడతారు, ఆయన ముఖం మీద ఉమ్ము పోస్తారు. ఏమ్మా? తర్వాత ఆయన సిలువ కొట్టి ఎండలో వేలాడదీస్తారు. ఇవన్నీ జరుగుతాయి యెరూషలేములో. ఏమండి, ఆఖరికి చనిపోయిన తర్వాత కూడా ఏం చేస్తారు? పొడుస్తాడు. తర్వాత పక్కనున్న ఒక దొంగ తిడతాడు, ఒక దొంగ పొగుడుతాడు, కింద ఉన్న వారందరూ దూషిస్తారు. ఇవన్నీ యెరూషలేములో జరగాలి. ఇదే వారు మాట్లాడుకున్నారు. ఇప్పుడు మధ్యలో పేతురుకు ఒక ఐడియా వచ్చింది. పేతురుకు వచ్చిన ఐడియా ఏంటంటే, చదవండి.
ఆయన యొద్ద నుండి వెళ్ళిపోచుండగా పేతురు యేసుతో, ఏలినవాడా, మనం ఇక్కడ ఉండుట మంచిది.
యేసుతో ఆగండి. అప్పటి వరకు పేతురు గారు ఏం చేశారు? ఇప్పుడు సడన్గా తెలివి వచ్చింది, ఇద్దరు వెళ్ళిపోవడం చూశాడు. వెంటనే ఆయన మైండ్కి ఒక ఐడియా వచ్చింది. ఆల్రెడీ ఇద్దరు వచ్చారు కదా, వారందరూ కూడా ఒక ఐడియా వేసుకున్నారు. ఏమండి, ఐడియా ఇప్పటివరకు నేను చెప్పాను. ఇప్పుడు పేతురు గారికి ఒక ఐడియా వచ్చింది. పేతురు గారికి వచ్చిన ఐడియా ఏంటంటే, ఇక్కడే ఉండిపోదాం. ఎక్కడ? ఆ కొండ మీద ఉండిపోదాం. మరలా ఈ కొండ మీద ఉండిపోదాం. ఈ కొండ మీద ఉండడమే మంచిది.
ఏలియా మోషే ఏం మాట్లాడారు? యెరూషలేముకు మీరు వెళ్ళాలి, యెరూషలేములో అక్కడ మీరు చేయవలసినవన్నీ వారు ముగ్గురు మాట్లాడుకున్నారు. ఇప్పుడు ఇందులో ఇంకొక సేవకుడైన పేతురుకు ఒక ఆలోచన వచ్చింది, అసలు యెరూషలేముకి వెళ్ళొద్దు, ఎక్కడ ఉండిపోదాం, ఈ కొండ మీద ఉండిపోదాం అంట. మరలా ఈ కొండ మీద ఉండడమే మంచిది అని ఎవరికి చెప్తున్నాడు? దేవుడు ఆలోచన వేరు, ఎక్కడికి వెళ్ళాలని. మనిషి ఆలోచన ఇక్కడ ఉండడమే మంచిది. అంటే మనము కొన్ని కొన్ని పరిస్థితులను గమనించి ఇది మంచిది అనేసి మనం డిసైడ్ చేసేస్తాం, ఇక్కడ ఉండిపోదాము. తర్వాత ఏమన్నాడమ్మా చదవండి.
నీకు ఒకటియు, మోషేకు ఒకటియు, ఏలియాకు ఒకటియు 3 పర్ణశాలలు మేము కట్టుదుమని.
ఆగండి, ఇప్పుడు ఇంకొక ఐడియా వచ్చింది, ఇక్కడ ఉండిపోదాం సార్, నెక్స్ట్ ఏం చేద్దామంటే మీరు ఇక్కడ ఉంటే మోషే గారిని ఇక్కడే ఉంచేద్దాం, ఏలియా గారిని ఇక్కడ ఉంచేద్దాం. అంటే మళ్ళీ పిలుద్దాం ఎవరిని, మళ్ళా మోషే గారు రండి అని పిలుద్దాం, ఏలియా గారు రండి అని పిలుద్దాం. నువ్వు ఎలాగో ఇక్కడ ఉన్నావు కనుక మీ ముగ్గురికి 3 రూమ్స్. అంటే ఎక్కడికి వెళ్ళొద్దు? యెరూషలేము వెళ్ళొద్దు, ఈ కొండ మీద ఏమవుదాం, ఉండిపోదాం. అంటే మనిషి మనసులోని పరిస్థితులను బట్టి సొంతగా రకరకాల ఆలోచనలు పుడతాయి. ఆ ఆలోచనలు బట్టి తాను ఏమనుకుంటాడంటే ఇదే మంచిది అనుకుంటాడు. యేసయ్యగా చెప్తున్నాడు. అంటే కొన్నిసార్లు మన ప్రార్థన ఎలాగుంటుందంటే ఆ మంచి ఏదో చెడేదో మనమే డిసైడ్ చేస్తాం, దేవుడికి అవకాశం ఉండదు. కానీ కన్నీరు కాలుస్తాం, ప్రార్థిస్తాం, ప్రభువా ఇదే జరగాలి, ప్రభువా మరి ప్రభువా మా అబ్బాయికి పక్కనే లేదా నేనుంటున్న ఊర్లోనే ఒక గవర్నమెంట్ జాబ్ వచ్చేటట్టు చూడు ప్రభువా, యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. అంటే మంచి ఏది? అదే మంచిది. ఏంటమ్మా అంటే మంచి ఏదో ఎవరికి చెప్పేస్తున్నాం? దేవుడికే మనం చెప్పేస్తున్నాం మనకు తెలియకుండా. ఇంకా దేవుడు ఎందుకు అక్కడ? నువ్వే దేవుడికి మంచి దేవుడికి చెడు చెప్పే వ్యక్తిగా ఉన్నప్పుడు ఇంక నువ్వు దేవుడు ఎందుకు? తర్వాత ఏమన్నాడు చూడండి.
తాను చెప్పినది తానెరుగకయే చెప్పెను.
అది ఏంటండి అంటే పరిస్థితులు చూడగానే ఏది మంచిదో ఏది చెడ్డదో మనం క్యాలిక్యులేట్ చేస్తాం. కానీ ఏది మంచిదో ఏది చెడో ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. అది ఈరోజు మనసులో ఎంతోమంది రకరకాల ఆలోచనలు పెట్టుకొని ఇక్కడికి వచ్చి ఉండొచ్చు. దేవుడు ఇది జరిగిస్తే మంచిది అనుకుని వచ్చి ఉండొచ్చు. దేవుడు ఈ సంవత్సరం అంతట్లో నా అప్పులన్నీ తీర్చేస్తే మంచిది. దేవుడు ఈ సంవత్సరంలో ఒక కారు కొనిసిస్తే మంచిది. దేవుడు ఈ సంవత్సరంలో మా ఇంట్లో పెళ్లి జరిగించేస్తే మంచిది. అంటే మంచిది ఎవరు డిసైడ్ చేశారు? ఎవరండి? మనమే. మంచిదంతా నువ్వే డిసైడ్ చేసినప్పుడు అప్పుడు దేవుడు ఎందుకు?
అయ్యా ఈ సంవత్సరంలో నీ చిత్తం ఏది జరగాలో అదే జరిగించు, అదే మంచిది. అయ్యా నీ ఉద్దేశం ఏదైతే ఉందో ఈ సంవత్సరంలో జరగవలసినవి అది జరిగించు ప్రభువా, అదే మంచిది. అందుకే ఒక మాట అంటాడు చూడండి, తర్వాత ఏముంది చదవండి.
అతడిలాగు మాట్లాడుచుండగా
అతడు ఇలాగ మాట్లాడుచుండగా మేఘము ఒకటి వచ్చినంట, వారిని కమ్మెను.
మేఘమొకటి వచ్చి వారిని కమ్మెను. వారు ఆ మేఘములలో ప్రవేశించినప్పుడు శిష్యులు భయపడిరి.
వారు ఆ మేఘములలో ప్రవేశించినప్పుడు శిష్యులు భయపడారు. వెంటనే ఒక మేఘం వచ్చిందంటే ఇలా మాట్లాడుతున్నారు అంటే మంచిదేదో చెడ్డదేదో ఎవరికి చెప్తున్నారు? యేసు ప్రభువుకి చెప్తున్నారు. ఇలాగ మాట్లాడుతుండగా సడన్గా ఒక పెద్ద మేఘం వచ్చిందంట. ఆ మేఘం వచ్చి వీరిని కమ్మేసిందంట. ఎందుకు జరిగిందంటే చదవండి,
మరియు ఈయన నేను ఏర్పరచుకుని నా కుమారుడు,
ఆగండి. ఇప్పుడు ఒక మాట వచ్చిందండి. ఫస్ట్ ఎవరు వచ్చారు? ఫస్ట్ ఏలియా వచ్చాడు, మోషే వచ్చాడు. యేసు ప్రభు ఆల్రెడీ ఉన్నాడు అక్కడ. ఇప్పుడు యేసు ప్రభువుకి మంచిదేదో చెడేదో ఎవరు నేర్పిస్తున్నారు? అలాంటి వారు ఉన్నారా లేరా? ఈ రోజుకి ఉన్నారు చాలామంది. యేసు ప్రభుకి మంచి ఏదో చెడేదో నేర్పించారు. ఇప్పుడు ఎవరు ఎంటర్ అయిపోయారంట? తండ్రి అయిన దేవుడు ఎంటర్ అయ్యాడు. ఎందుకంటే అక్కడ ఒక గొప్ప డిస్కషన్ జరిగింది. మానవ జాతి రక్షణ కొరకు ఒక గొప్ప డిస్కషన్ జరిగితే తన హృదయంలో ఆలోచనను బట్టి మంచి ఏదో చెడేదో చెప్తున్నాడు. ఇప్పుడు దేవుడు ఎంటర్ అయ్యాడు. దేవుడు ఎంటర్ అయ్యి ఏమంటున్నాడు?
ఈయన నేను ఏర్పరచుకుని నా కుమారుడు,
ఈయన నేను ఏర్పరచుకొని నా కుమారుడు.
ఈయన మాట వినుడని.
ఆగండి, నోరు మూసుకుని ఉండి మర్యాదకి ఈయన మాట వినండి. అంతేనా అర్థం? ఆయనకి మీరు మంచి ఏదో చెడేదో నేర్పించొద్దు, ఆయన ఏం చెప్పాడో అది విను. ఇంకెవరు వచ్చారు డైరెక్ట్గా? దేవుడే ఎంటర్ అయిపోయాడు ఇక్కడ. హల్లెలూయా. ఆయన ఏం చెప్పాడో అది చేయడమే కానీ నువ్వు ఆయనకి మంచి చెడు చెప్పవలసిన అవసరత. యేసుప్రభు మనకు మాదిరి కదా, ఆయన మనకు మాదిరి ఉంచిపోయాను కదా. అయినా నువ్వు నా ఇష్టము కాదు తండ్రి, నీ చిత్తమే నెరవేర్చము. ఆయన నువ్వు నా ఇష్టము కాదు తండ్రి, నీ ఇష్టమే నెరవేర్చము. అయ్యా నా అభిప్రాయం అయితే ఇలా చెప్పాను కానీ నా ఇష్టము కాదయ్యా, నీవేదనుకుంటున్నావో అదే జరిగించు. అయ్యా ఈ సంవత్సరంలో ఇబ్బందులన్నింటిలో నుంచి విడుదల పొందాలనుకుంటున్నానయ్యా, కానీ నా ఇష్టము కాదు ప్రభువా, నీ ఇష్టమే నెరవేర్చు. మర్యాదగా ఈ సంవత్సరంలో చేయాలి ప్రభువా, లేదంటే వచ్చే సంవత్సరం చర్చి మానేస్తానంటే అక్కడ నువ్వు ఆయనకి ఏమిస్తున్నావు? అందుకే అంటున్నాడు, ఆయన ఏం చెప్పాడో అది చేయండి, కానీ మీరు యేసుక్రీస్తు ప్రభువుకి ఏమివ్వద్దు, మంచేదో చెడేదో.